Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ బెండకాయ ఫ్రై. ఇది నేను చెప్పే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. దంచుకున్న ఎల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఆనియన్ అంతా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇవి కంటిన్యూగా కలుపుతూ ఉండొద్దు, కంటిన్యూగా కలుపుతూ ఉంటే విరిగిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసి 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.